Hi guys, welcome to my channel. ఈరోజు నేను మీకైతే వంకాయ పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ వీడియోలో. మా చిన్నప్పుడైతే మా మమ్మీ వీక్లీ వన్స్ అయినా ఇది చేసేది. మేబీ త్వరగా అయిపోతుందనేమో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అన్నంలోకి తృప్తిగా తినొచ్చు మీరు. దీనికోసం మనం ఎక్కువ ఏం అవసరం లేదండి. మనం మంచిగా ఫ్రెష్గా వంకాయలు, టమాటో, పచ్చిమిర్చి, చింతపండు అయితే మంచిగా కట్ చేసుకొని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఐదు వంకాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిర్చీలు, కొంచెం చింతపండు అన్నిటినీ నీట్గా ఫ్రెష్గా కడుక్కొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఈ మూడింటిని వేసేసేయాలి. వేసేసి దీంట్లో వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇది అన్నీ మెత్తగా చిన్నవే కాబట్టి ఎక్కువసేపు ఏం పట్టదండి. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోండి. నేనైతే త్రీ విజిల్స్ పెట్టాను. ఆ త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత ఒకసారి తీసేసుకొని అన్నీ మెత్తగా ఉడికాయో లేదో చూసుకోవాలి. ఇది ఈజీగానే ఉడుకుతాయి, ఇవేం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ దీంట్లో అయితే మనకు కొంచెం వాటర్ ఎక్కువ వచ్చాయి బయటికి, మనం ఎనుపుకోవడానికి కష్టమవుతుంది కాబట్టి వాటర్ని ఫస్ట్ పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకొని దాన్ని మంచిగా సాల్ట్ వేసుకొని, దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని, నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఎనుపుకోవాలి మంచిగా. ఈజీగానే మెత్తగా స్మాష్ అవుతాయండి, ఎందుకంటే త్రీ విజిల్స్ పెట్టాము కాబట్టి. పచ్చిమిర్చి కొంచెం అలా అలా అనాలి అంతే. వేసేసుకొని మిగతా వాటర్ ఉంటాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇది రెడీ అయిపోయిన తర్వాత మనం దీన్ని పోపు వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని అది హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు నాలుగు వేసేసుకోవాలి. నేనైతే అన్నీ ఒకేసారి డబ్బాలో వేసి పెట్టుకుంటాను. తర్వాత మూడు తెల్లవాయలు, ఆనియన్ అయితే ఒకటి మంచిగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, అది కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేసుకొని అవి కొంచెం వేగేంత వరకు మనం వెయిట్ చేయాలి.
అదేవిధంగా కరివేపాకు, ఒట్టిమిరపకాయ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవంతా కొంచెం వేగాల. వేగిన తర్వాత మనము మనం ముందుగా ఎనిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది మన వంకాయ పుల్లగూర. టేస్ట్లో అయితే చాలా బాగుంటుంది. మీరు తృప్తిగా తినచ్చు అన్నంనైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు వంకాయ పులుసు, గుత్తి వంకాయ అలాగే కాకుండా ఇలా కూడా చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అసలు పిల్లలకి దీంట్లో వేరే టేస్ట్ అని కూడా అర్థం కాదు, అంత బాగుంటుంది. తర్వాత వేసుకున్న దీంట్లో ఒక టిప్ ఏంటంటే, నేను ఆయిల్ వాటర్ ఒకటిన్నర గ్లాస్ వేసాను, అందుకని అన్ని వాటర్ వచ్చాయి. మీరు ఒక గ్లాసే వేసుకోండి, ఎక్కువ వాటర్ అయితే రావు, బాగా కరెక్ట్గా సరిపోతుంది దీంట్లో. అందుకే చేసిన తర్వాత కూడా కొంచెం వాటర్ వచ్చాయి చూడండి. ఒక గ్లాసే వేసుకోండి, వాటర్ బాగా సరిపోతాయి. తీసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో త్వరగా అయిపోతుంది. అన్నీ వేసేసుకోవడము, తర్వాత పెట్టేసుకోవడం అంతే కదా, ఏం ప్రాబ్లం అయితే ఉండదు, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే please subscribe to my channel. Thank you.